హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇలా జొన్న పిండితోటి అట్లేసి చూపిస్తాను మీకు ఇవాళ. ఓన్లీ జొన్న పిండితోటి. ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ జొన్న పిండి తీసుకున్నాను. ఒక 2-3 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. వాటర్ ఎక్కువ పోసుకుంటే అట్లు బాగా వస్తాయి. వాటర్ పోసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకున్నాను. కలుపుకొని 1 అవర్ నానబెట్టుకున్నాను. అందులో ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టుకుందాం. పెనం ఇలా బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని, పెనం గురించి మాత్రం కామెంట్ చేయకండి. కొంతమందికి కొన్ని అలవాటైన వస్తువులు ఉంటాయి. అందులో నాకు ఇది ఎన్ని నాన్ స్టిక్ ప్యాన్స్ కొన్నా కూడా నాకు దీని మీద వేస్తేనే మంచిగా అనిపిస్తుంది. పిండి ఇలా ఇలా జారు జారు ఉండాలండి, బాగా పలచగా ఉండాలి, తిక్కగుంటే రావు. ఇప్పుడు మనం ఇలా పలచగా పోసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ కాలింది. ఇప్పుడు మనం దీన్ని టర్న్ చేసుకుందాం. అంతే, ఇలా ఈజీగా వచ్చేస్తాయి. పలచగా వేసుకోవాలి, మందంగా వేసుకోకూడదు. పిండి కూడా పలచగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఇంత ఈజీగా వస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో చట్నీతో కూడా అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, సింపుల్గా మనం జొన్నట్లు వేసేసుకోవచ్చు. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇవేం గట్టిగా కూడా రావు, చాలా మెత్తగా ఉంటాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, ఎంత పలచగా ఉన్నాయో. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.